అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, సమాజం నిజంగా ఎవరిని గౌరవిస్తుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. నిజంగా ఈ సమాజంలో మనందరం కూడా మంచివారిగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. అంటే లోపల మంచితనం ఉన్నా బయటికి మంచిగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే నలుగురిలో గౌరవం పొందుతాం కదా అనేటువంటి తపన తాపత్రయం పడుతూ ఉంటారు మనిషి. నిజంగా మంచితనం ఒక్కటే మనిషికి గౌరవాన్ని తెస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మంచితనం ఒకటే గౌరవాన్ని తీసుకురాదు. ఎందుకని మంచితనం ఉంటే మౌనంగా ఉంటాం, అనవసర విషయాల్లో తలదూర్చం, ఎవరైనా నిన్ను బాధ పెట్టినా వాళ్ళకి నో చెప్పం, వాళ్ళని ఖండించం. ఎందుకంటే నో చెప్పినా ఖండించినా మన వాళ్ళు వేరేలా అనుకుంటారనేటువంటి ఒక భయం. అందుకని త్యాగం చేస్తాం, భరిస్తూ ఉంటాం. నిజంగా అంత మౌనంగా ఉండి ప్రతిదాన్ని భరిస్తూ ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎవరు తప్పుడుగా మాట్లాడి విమర్శించినా వాళ్ళకి సమాధానం చెప్పకుండా ఉండటం మంచితనం అయితే మాత్రం కాదు. సో మంచితనం ఒక్కటే ఈ సమాజంలో గౌరవాన్ని తీసుకురాదు. ఎవరైతే మంచిగా ఉన్నటువంటి వ్యక్తి తెలివిగా కూడా ఉండగలుగుతాడో ఆ వ్యక్తికి మాత్రమే గౌరవం దక్కుతుంది. అంటే తెలివితో కూడినటువంటి మంచితనం నీ దగ్గర ఉండాలి. అలా ఉండగలిగినప్పుడు మాత్రమే ఈ సమాజంలో నువ్వు గౌరవాన్ని పొందగలుగుతావు. అంటే ఏంటి, ఏం చేయాలి అని అంటే ఎక్కడ ఏ రకంగా ఉండాలో ఆ రకంగా ఉండగలిగినటువంటి ఆ నైపుణ్యాలు, తెలివితేటలు నీ దగ్గర ఉండాలి. ఎంతసేపు మౌనంగా ఉండాలో అంతసేపు మౌనంగా ఉండాలి. సమాధానం చెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఆ తెగువ ఉన్నటువంటి వ్యక్తి, ఆ లౌక్యం ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా సమాజంలో గౌరవాన్ని సంపాదించగలుగుతాడు. నిజంగా నో చెప్పడం అనేది చాలా సందర్భాల్లో మనం ఇబ్బంది పడతాం. అంటే ఎక్కడ మనం నో చెబితే ఎదుటి వ్యక్తి దాన్ని ఎలా తీసుకుంటాడో, లేదా నిన్ను మంచివాడిని కాదనుకుంటాడేమో, లేదా నీకు సహకరించడేమో, నిన్ను ఇబ్బంది పెడతాడేమో, లేదా నిన్ను తొక్కే ప్రయత్నం చేస్తాడేమో, ఇది చాలా ప్రధానంగా అందరినీ వేధించేటటువంటి సమస్య. మరి ముఖ్యంగా ఏదైనా ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నా, ఎవరి కిందనైనా మనం పని చేస్తున్నా, లేదా ఒక ఆర్గనైజేషన్స్లో పనిచేస్తున్నా, ఒక పొలిటికల్ పార్టీస్లో పనిచేస్తున్నా, ఈ నో చెప్పడం అనేది చాలా సందర్భాల్లో భయపడుతూ ఉంటారు పై వాళ్ళకి.
ఈ నో అనేది ఎప్పుడైతే మనం చెప్పడం కష్టమని మనం భావించామో ఖచ్చితంగా మనం ఒక బానిసల్లా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు ఎంత వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా నువ్వు మంచివాడు అయితే మాత్రం కాదు. ఎందుకని కాదు? నీ విలువని నీ గౌరవాన్ని వాళ్ళు ఏం గుర్తించరు. నిరంతరం నువ్వు ఎవరికైనా ఒక అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తివి అయితే నీకు విలువే ఉంటుంది, గౌరవమే ఉంటుంది. నిజంగా ఈరోజు కుటుంబ వ్యవస్థలో కూడా తల్లిదండ్రులు ప్రతి విషయంలోనూ నీకు నువ్వు అడిగినా అడగకపోయినా వాళ్ళే గుర్తించి నీ సమస్యని నీ ఇబ్బందిని వాళ్ళే అన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి నిజంగా వాళ్ళకి గుర్తింపు ఇవ్వట్లా మనం. ఇది పెద్దగా అమ్మ అంటే పెద్ద విషయం కాదు, నాన్న అంటే పెద్ద విషయం కాదు. వాళ్ళు చేసేటటువంటి త్యాగాలు ఏమీ పెద్ద మనకి గొప్పగా కనిపించవు. ఎందుకంటే రొటీన్ అయిపోయింది, అలవాటు అయిపోయింది. నిజంగా వాళ్ళు లేనప్పుడు అప్పుడు తెలుస్తుంది బాధ. నిజంగా చాలామంది పాపం భౌతికంగా దూరం అయిపోయినప్పుడు అర్థమవుతుంది, అయ్యో మా నాన్న చాలా గొప్ప, మా అమ్మ చాలా గొప్ప, మాకు ఇంత కష్టం తెలియకుండా పెంచారు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు, నిజంగా ఇన్ని ఏర్పాట్లు చేశారు, పాపం నేను గుర్తించలేకపోయాను అనేటువంటి బాధ అప్పుడు తెలుస్తుంది మనకి. ఉన్నప్పుడు మనకు తెలియదు. నిజంగా మనం కూడా ఇళ్లలో ఎక్కడైనా కొంతకాలం దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చి సపరేట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు కూడా మనిషి యొక్క విలువలు అప్పుడు అర్థమవుతూ ఉంటాయి. అంటే నిరంతరం అవైలబిలిటీగా ఉండటం అనేది కూడా మన గౌరవాన్ని తగ్గించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కొన్ని విషయాలలో మనం ఖచ్చితంగా నో చెప్పాలి అనేటువంటి విషయం మనం అంగీకరించాల్సిందే. ఏంటి ఖచ్చితంగా మనం నో చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఏంటనంటే, ఎవరైనా ఒక చెడ్డ పని చేయమని ప్రేరేపిస్తూ ఉంటే ఖచ్చితంగా నో చెప్పాలి. ఒక అవినీతి విషయంలో కానీ, ఒక తప్పుడు పని విషయంలో కానీ, ఒక తప్పుగా ఎదుటి వ్యక్తితో ప్రవర్తించమని ఎవరైనా ఫోర్స్ చేసినా కానీ అటువంటి సందర్భాల్లో నేను చెయ్యను అనేటువంటి ఆ మాట చెప్పి తీరాల్సిందే. అప్పుడు నీ గౌరవం పెరుగుతుంది. అప్పుడు కూడా నువ్వు చేసేస్తున్నావు అనుకోండి, ఎదుటి వ్యక్తి చెప్తుంది తప్పని తెలిసినా, చేయమంటుంది తప్పని తెలిసినా నువ్వు చేసేస్తున్నావు అని అంటే ఇక నీకు అది గౌరవం ఏమీ పెరగదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే తప్పుడు పనులు చేయించేటటువంటి వ్యక్తి ఏమంత పెద్ద మనిషి అవుతాడు, చేసేటటువంటి మనిషి ఏమంత గొప్పోడు అవుతాడు. సో అటువంటి విషయాల్లో, తప్పుడు పనుల విషయాల్లో నో చెప్పడం అనేది నేర్చుకోగలగాలి. అది ఎవరైతే అది నేర్చుకోగలుగుతారో వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని లేదా వాళ్ళ యొక్క క్యారెక్టర్ని వాళ్ళు పెంపొందించుకున్నటువంటి వ్యక్తులు అవుతారు. అలాగే మరికొంతమందికి కూడా మనం నో చెప్పాలి. మన స్నేహితులు ముసుగులో, మనతో కలిసి తిరిగేటటువంటి వాళ్ళ ముసుగులో, లేదా మనం ఒక చోట పనిచేస్తుంటే ఆ ముసుగులో నీ సమయాన్ని వృధా చేసేటటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి నో చెప్పడం అనేది నేర్చుకో.
నాకు వేరొక పని ఉంది, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను చదువుకోవాలి, లేదా నేను ఈ పని చేయాలి, నేను నా అనవసరంగా నా సమయాన్ని నువ్వు వృధా చేయొద్దు అనేటువంటి ఆ నో చెప్పడం అనేది నేర్చుకో. వస్తాడు ఏదో హడావిడిగా, నువ్వు ఏదో చదువుకుంటూ ఉంటావు, లేదా నువ్వు బిజీగా నీ వృత్తి ధర్మంలోనో నీ ఉద్యోగ ధర్మంలోనో నువ్వు ఉంటున్నప్పుడు ఎవరైనా నేను అనవసరమైనటువంటి విషయాలకి పిలిస్తే, ఓ సినిమాకి వెళ్దాం, షికారుకి వెళ్దాం, లేకపోతే సొలుగోలు చెప్పుకుందాం అనేటువంటి విధంగా కనుక పిలిస్తే ఖచ్చితంగా నో చెప్పండి. ఆ నో చెప్పడం వల్ల నీ వ్యక్తిత్వం మరింత పెరుగుద్ది, పని పట్ల నీకున్నటువంటి నిబద్ధత వాళ్ళకి తెలుస్తుంది, నువ్వు ఏ సమయాన్ని ఎలా సద్వినియోగపరుచుకుంటావో వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. తాత్కాలికంగా అప్పటికప్పుడు వాళ్ళు ఇబ్బంది పడినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళు నిన్ను గుర్తిస్తారు, నీ పనితనాన్ని గుర్తిస్తారు, నువ్వు వర్క్ పట్ల నీకున్న డెడికేషన్ని వాళ్ళు గుర్తించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా అప్పుడు నీకు నిజమైనటువంటి గౌరవం దక్కుద్ది. అలాంటి ఆ వైజ్గా నువ్వు నో చెప్పడం అనేది నేర్చుకోవటం అలవాటు చేసుకోవాలి. అలాగే ఇంకొన్ని సందర్భాల్లో కూడా మనం నో చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏంటి, నీ అనవసరమైనటువంటి ఉపయోగం లేనటువంటి పనుల విషయంలో ఎవరైనా నేను ఫోర్స్ చేస్తున్నా కూడా నో చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక కొంతమంది వ్యక్తుల దగ్గర కూడా మనం నో చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏంటి ఎటువంటి వ్యక్తులు అని అంటే, నీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నటువంటి వ్యక్తులు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఆ మంచితనాన్ని ఒక చేతగానితనంగా చాలామంది ఏంటంటే అదే పనిగా నిన్ను క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. నేను డైరెక్ట్గా నిన్ను కాకపోయినా ఇండైరెక్ట్గా, లేకపోతే వేరే వేరే వ్యక్తుల దగ్గర నువ్వు ఎంత నీతిగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత కమిటెడ్ వర్కర్ అయినా, లేదా ఎదుటి వ్యక్తిని గౌరవించి పాపం నువ్వు అన్నీ భరిస్తూ ఉంటావు. తప్పని తెలుసు, వాళ్ళు చేస్తున్న తప్పని తెలుసు, నీకు గౌరవం ఇవ్వట్లేదని తెలుసు, నీకు విలువ ఇవ్వట్లేదని తెలుసు, నిన్ను తొక్కేయాలని చూస్తున్నారని కూడా తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఆ పెద్దరికానికి గౌరవం ఇచ్చో, లేదా ఆ పదవికి హోదాకి గౌరవం ఇచ్చో, నువ్వు నీతిమంతుడివై నిజాయితీపరుడివై నువ్వు కరెక్ట్గా ఉన్నా కూడా ఇంకా వాళ్ళు అదే పనిగా కనుక ఆ పనులు చేస్తూ ఉంటే ఖచ్చితంగా నువ్వు చెప్పండి, ఇబ్బంది ఏమి లేదు, ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే ఇక్కడ ఆ నో చెప్పడంలో ఒక పొగరబోతనం అనేది ఉండదు, లేదా నీ మంచితనాన్ని నువ్వు కోల్పోతున్నావు అనేటువంటి ఆలోచన కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదు. అక్కడ నీకు స్వాభిమానం అనేది ఇక్కడ చాలా ప్రధానమైన అంశం. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు దిగజారు చేసుకొని ఏదైనా ఒక పని కోసం, లేదైనా ఆ వ్యక్తి దగ్గర నీవు గౌరవం కోసం ప్రాకులాడుతూ నువ్వు మరింత భరించేటటువంటి పరిస్థితి ఉండి మరింత మౌనంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటే అది చేతగానితనం అవుతుంది, మంచితనం అవుతుంది. సో అటువంటి సందర్భాల్లో కూడా నువ్వు నో చెప్పడం అనేది అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నీ గౌరవం అనేది పెరుగుతుంది తప్పించి తగ్గేటటువంటి పరిస్థితి ఉండదు. ఎవరు డైరెక్ట్గా ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తులు, నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తుల్ని నేరుగా వాళ్ళు అభినందించలేకపోవచ్చు. కానీ ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా నీ మంచితనాన్ని గుర్తించేటటువంటి రోజు వస్తుంది. నీ ఆత్మాభిమానాన్ని, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు కాపాడుకునేటువంటి తీరుని ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు గుర్తిస్తారు. అందుకని ఈ సందర్భాల్లో మనం నో చెప్పడం అలవాటు చేసుకోండి. మంచితనం లేదా ఎదుటి వ్యక్తికి నమ్మకంగా ఉండటం, ఇవన్నీ కూడా ఇదివరకు రోజుల్లో అది మంచేమో కానీ ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో అది సరైనటువంటివి కాదు. ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో ఇవన్నీ తెలుసుకుని తెలివిగా ఉండడం అనేది ఈరోజు మనం అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి. సో మంచితనం ఒక్కటే మనకి గౌరవాన్ని తెచ్చిపెట్టదు. మంచితనానికి తెలివిని నువ్వు యాడ్ చేసుకొని నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉండగలిగినప్పుడు మాత్రమే నీ గౌరవం అనేది పొందగలుగుతావు. అది నిజమైనటువంటి గౌరవం వచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఓన్లీ మంచితనమే కాకుండా తెలివితేటలను కూడా దానికి జోడించి ఎప్పుడు ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ఉండాలో ప్రవర్తించగలిగితే, ఎవరికి ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలో నువ్వు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు గౌరవాన్ని పొందుతావని తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ మీరు ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.